ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్ పరిధిలో నెహ్రూ నగర్ కమ్యూనిటీ హాల్ పార్క్ అభివృద్ధికి కృషి చేస్తానని ఎంపీ ఈటెల రాజేందర్, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి హామీ. మల్లాపూర్ డివిజన్ పరిధిలోని నెహ్రూ నగర్ కాలనీ సర్వే నంబర్ నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదులోని ఎన్ఎఫ్సి కంపెనీ ప్రహార గోడకు ఆనుకొని ఉన్న టీఎస్ఐఐసికి చెందిన ఖాళీ స్థలంలో స్థానికులకు ఉపయోగపడే విధంగా కమ్యూనిటీ హాల్ మరియు పార్క్ అభివృద్ధికి కృషి చేయాలని ఎంపీ ఈటెల రాజేందర్ గారిని స్థానికులు కలవగా, ఆయన సోమవారం ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారితో కలిసి పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ గారు మాట్లాడుతూ, సంబంధిత అధికారులతో మాట్లాడి టీఎస్ఐఐసి స్థలములో కమ్యూనిటీ హాల్ మరియు పార్కు అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Bethi Subhash Reddy, Mallapur division corporator Ponnala Devender Reddy, Meerpet H B colony corporator Jerripothula Prabhudasu, మాజీ ఎంబీసీ చైర్మన్ తాడూరి శ్రీనివాసు, స్థానిక నాయకులు బోదాసు లక్ష్మీనారాయణ, భాస్కర్, బాబు, దుర్గయ్య, కుంటి కృష్ణ, శ్రీనివాస్ రెడ్డి, రాము నాయక్, వాసు, శేఖర్, అంజీ తదితరులు పాల్గొన్నారు.